TikTok ఈ పేరు చెప్పగానే చాలామంది ఇప్పటికీ బాధపడుతూ ఉంటారు. ఇలా బాధపడే వాళ్ళలో ఎక్కువ మంది ప్రజల్లో పబ్లిసిటీ తెచ్చుకున్న వాళ్ళే. మరికొంతమంది వామ్మో మళ్ళా వచ్చిద్దంటగానే బాధపడేవాళ్ళు. ఎందుకంటే టిక్ టాక్ని ఇష్టపడే వాళ్ళు ఎంతమంది అయితే ఉంటారో ఇష్టపడని వాళ్ళు కూడా అంతమంది ఉంటారని అనను, కానీ కొంచెం అటు ఇటుగా ఉంటూనే ఉంటారు ఇష్టపడని వాళ్ళు. ఎందుకంటే అంత దారుణంగా చేస్తారు కొంతమంది అయితే. ఎందుకురా బాబు ఈ టిక్ టాక్ని తీసుకువచ్చి మా మీదకు వదిలేరు అని చెప్పి అనేవాళ్ళు చాలామంది ఉంటారు. సరే, మనం ఎప్పుడైతే టిక్ టాక్ యాప్ని మన భారతదేశం నిషేధించారో, మొత్తం యాభై తొమ్మిది యాప్లు నిషేధించారు. ఇందులో టిక్ టాక్ కూడా ప్రధానమైంది. దీనివల్ల ఎన్ని వందల వేల కోట్ల లాస్ వస్తుంది ఏంటవన్నీ కూడా మనం డిస్కస్ చేసాం. దాని మెయిన్ ఎవరు? బైట్ డ్యాన్స్. ఈ బైట్ డ్యాన్స్ కంపెనీ వాళ్ళ నుంచి ఈ TikTok app, local app, ఇంకా చాలా యాప్స్ ఆ అవేలో వస్తూ ఉంటాయి. మెయిన్ ఈ యాప్స్ నిషేధించిన కారణం ఏంటి? ప్రైవసీ, సెక్యూరిటీ, వీటి గురించే కదా. ఈ ఎవరివి? చైనా వాళ్ళవి. చైనాలో ఉన్నాయి మెయిన్ ఆఫీసులు, సర్వర్లు, డేటా మొత్తం అక్కడే ఉంటుంది. సో చైనా ఆల్రెడీ గ్యాల్వన్ లోయ ప్రాంతంలో మన స్థావరాల మీద కావచ్చు, మన సైనికుల మీద కావచ్చు, ఎలా దాడులు చేసింది ఏంటి, ఇవన్నీ ప్రపంచం చూసింది. ఇటువంటి చైనాని ఎలా భరిస్తున్నారా బాబు ఇన్ని రోజులను అంతా అనుకుంటే మన వాళ్ళు ముందు అని కూడా ఆలోచించాల. మేమెందుకు భరిస్తాం, ఇమీడియట్గా ముందు వాళ్ళ యాప్స్ నిషేధిస్తున్నాం చూడండి అని చెప్పి నిషేధించి పడేశారు. ఆ తర్వాత చైనా వాళ్ళు కూడా టిట్ ఫర్ టాట్ అన్నట్టుగా ఏ కొన్ని పనులు చేశారనుకోండి, అవి తర్వాత డిస్కస్ చేద్దాం. ఇప్పుడు మనం ప్రధానంగా చెప్పదలుచుకుంది ఏంటి? టిక్ టాక్ గురించి. ఈ టిక్ టాక్ ఇప్పుడు ఏం చేసిందంటే రూట్ మార్చింది. మీరు మమ్మల్ని వదిలేసినా మేము మిమ్మల్ని వదలం, ఎందుకంటే మా మార్కెట్ అంతా భారతే. ఈ భారత్లో మా టిక్ టాక్ కనుక ఉన్నట్టయితే మాకు లాభాలు వస్తాయి. మీకున్న సమస్య ఏంటి? టిక్ టాక్లో మీ ప్రైవసీ కావచ్చు, మీ డేటా కావచ్చు, ఇది చైనాలో ఉంటుందనే కదా. ఎస్, ఇక మీదట చైనాలో ఉండదు. మేము మొత్తం మార్చేస్తాం మా హెడ్ ఆఫీస్ అంతా కూడా. మేము లండన్లో మరో కార్యాలయం పెడదామనుకుంటూ ఉన్నాం. ఏవైతే ఈ ఇండియాలో ఫేమస్ అయినటువంటి యాప్స్ ఉన్నాయో వాటికి సంబంధించి మొత్తం హెడ్ ఆఫీస్ అంతా లండన్లోనే పెడతామని చెప్పేసి లండన్లో ఉన్నటువంటి ఆఫీ హైయర్ ఆఫీసర్లు వాళ్ళు మాట్లాడుకున్నట్టు. ఈ వేలో ఎన్డీటీవీ క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉన్నది. అంటే త్వరలో టిక్ టాక్ మరలా భారత్లో రావటానికి ఎప్పటి నుంచో ప్లాన్ అంతా రెడీ చేసుకుంటూ ఉంది. ప్లాన్ ఏంటి? ఫేస్బుక్, వాట్సాప్, ఇవి ట్విట్టర్, ఇవన్నీ కూడా మన భారతదేశంలో అవైలబుల్గానే ఉన్నాయి కదా. ఎందుకు ఉన్నాయి? వీటి హెడ్ ఆఫీసులు వచ్చేసి చైనా బయట ఉన్నాయి. అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, ఇంకెక్కడైనా సరే కావచ్చు, చైనాలో మాత్రం లేవు. సో మా టిక్ టాక్ ఆఫీస్ కూడా ఇప్పుడు చైనాలో లేదు, లండన్లో ఉంది. మరి మా యాప్ని మీ భారతదేశంలో కంటిన్యూ అవ్వనివ్వండి అని వీళ్ళు డైరెక్ట్గా భారతదేశ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి మరలా భారతదేశంలోకి ఎంట్రీ ఇవ్వాలని చూస్తున్నారు. సో కంక్లూజన్ ఏంటయ్యా అన్నప్పుడు, మనం ఏదైతే గోప్యత అండ్ డేటా వీటికి ఇంపార్టెన్స్ ఇచ్చేసి మన టిక్ టాక్ నిషేధించామో దానికి మేము సైతం ఇంపార్టెన్స్ ఇస్తున్నామని చెప్పేసి బైట్ డ్యాన్స్ సంస్థ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి చూస్తే లండన్లో ఆల్రెడీ సంప్రదింపులు జరపడం అయిపోయింది. త్వరలో లండన్లో కార్యాలయం ఎస్టాబ్లిష్ చేసేసి అక్కడి నుంచి ఆపరేషన్స్ అన్నీ స్టార్ట్ చేస్తారు. మరలా టిక్ టాక్ ఎక్కడైతే నిషేధించిన దేశాలు ఉన్నాయో అన్ని దేశాల్లో మరల టిక్ టాక్ని లాంచ్ చేయబోతున్నారు సరికొత్త రూపంలో. అంటే మరలా మనల్ని వదిలిపెట్టకుండా రాబోతుంది టిక్ టాక్ అని చెప్పడానికి ఇప్పుడు ఈ కంటెంట్ ఏదైతే ఉందో అదంతా మీకు ఇవ్వటం జరిగింది. చూడండి మరి టిక్ టాక్ అయ్యో లేదని చెప్పి బాధపడుతున్న వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యే న్యూస్ ఇది. వామ్మో మరలా టిక్ టాక్ వస్తుందని చెప్పి బాధపడే ఎవరైతే ఉన్నారో తప్పదు మరి కూసింత బాధపడే. కాకపోతే ఈసారి సెక్యూరిటీ ఫీచర్స్ పరంగా కావచ్చు, మరికొన్ని పరంగా కావచ్చు, ఇంకొంచెం జాగ్రత్తగా ఉంటారండి. కాబట్టి టిక్ టాక్ వస్తుందని బాధపడే వాళ్ళు ఎవరు ఉంటున్నారో వారు మరింత బాధపడాల్సిన అవసరం లేకుండా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇక టిక్ టాక్ పోయింది మళ్ళీ రాదని ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేకుండా మరలా వస్తుంది అన్న సంతోషం అయితే ఉండవచ్చు మీరంతా కూడా.